హాయ్ ఎవరివన్, శీతాకాలం ఈ కాలంలో చలి బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే పిల్లలు ఈ చలి తట్టుకోవడం చాలా కష్టం. అలాంటి సమయంలో వాళ్ళకి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. జలుబు, దగ్గులు, అలాగే ఫ్లమ్ పట్టడం, పిల్లలు చెప్పలేకుండా ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో మనం వాళ్ళకి ఎలాంటి ఫుడ్ని ఇస్తే బాగుంటుంది, వాళ్ళకి ఇమ్యూనిటీ పెరుగుతుంది అనే విషయం గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. పిల్లలకి చలికాలంలో ఇమ్యూనిటీని ఇచ్చే ఫుడ్స్ పెట్టడం చాలా అవసరం. లేకుంటే వాళ్ళు సీజనల్ వ్యాధుల బారిన పడి ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంటే పిల్లలకి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది, చేత ఎండ తట్టుకోలేరు, అట్లాగే చలి కూడా తట్టుకోలేరు. కాబట్టి వాళ్ళు చాలా కేర్గా తీసుకోవాలి. అంచేత ఈ చలికాలంలో మనం ఎలాంటి కేర్ తీసుకుంటే పిల్లలు హెల్తీగా ఉంటారు అని దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. జలుబు, దగ్గు, జ్వరం వంటివి ఫ్లూ సమస్యలు ఇబ్బంది పెట్టకూడదంటే కొన్ని ఫుడ్స్ మనం పిల్లలకి ఇస్తూ ఉండాలి. అవి ఏంటంటే క్యారెట్స్. క్యారెట్స్లో vitamin A, fibre, antioxidants ఉంటాయి. అంటే విటమిన్ ఏ ఉంటుంది క్యారెట్లో, అంటే అది విటమిన్ ఏ అంటే కళ్ళకి మంచిది. అది కూడా పిల్లలకి చాలా మంచి బలాన్ని కూడా ఇస్తుంది, అన్ని రకాలుగాను కూడా మంచిది. క్యారెట్ అంటే పిల్లలు ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఉత్త క్యారెట్ కూడా తింటూ ఉంటారు, దాన్ని జ్యూస్ చేసి కూడా ఇస్తూ ఉంటారు. అలాగే కర్రీస్లో కూడా వాడచ్చు. క్యారెట్ చాలా రకాలుగా వాడచ్చు. క్యారెట్ హల్వా కూడా చేసి పెట్టచ్చు. పిల్లలకి క్యారెట్ వాడడం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. అదేవిధంగా పిల్లల్లో ఇమ్యూనిటీని పెంచడానికి కంటి చూపుకి కూడా చాలా మంచిదన్నమాట ఇది. నెక్స్ట్ సజ్జలు కూడా పిల్లలను స్ట్రాంగ్గా ఉంచుతాయట. అంచేత సజ్జలు అని కూడా అవి గ్రెయిన్స్ అవి కూడా మనం స్నాక్స్ కింద చేసి పెట్టచ్చు. ఇమ్యూనిటీని అది కూడా అందిస్తుంది. అలాగే నెక్స్ట్ ఇంకో విషయం అంటే ఖర్జూరాలు. ఖర్జూరాలు కూడా పిల్లలు కొంతమంది లైక్ చేస్తుంటారు, ఎక్కువ మంది లైక్ చేస్తారు. ఖర్జూరాల్లో విటమిన్స్, మినరల్స్, ఐరన్ పిల్లలకి వెచ్చదనాన్ని ఇస్తాయి. అంటే చలికాలం నుంచి అవి కొంచెం కాపాడడానికి, లోపల నుంచి హీట్ చేయడానికి, అలాగే ఎనర్జీ ఇవ్వడానికి కూడా బాగుంటుంది. అదేవిధంగా స్వీట్గా కూడా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా లైక్ చేస్తూ ఉంటారు ఖర్జూరాన్ని. నెక్స్ట్ ఏంటంటే చిలకడ దుంపలు. చిలకడ దుంపల్లో కూడా విటమిన్ సి, అలాగే కెరోటిన్ ఇమ్యూనిటీని పెంచడానికి ఉపయోగపడతాయి. చిలకడ దుంపలు కూడా పిల్లలు లైక్ చేస్తారు. చిలకడ దుంపలు కూడా పిల్లలకి రకరకాలుగా పెట్టచ్చు. దాన్ని ఉడికించి పెట్టచ్చు, అట్లాగే బెల్లం పాకం పట్టి పెట్టచ్చు. అలాగే పూర్వం అయితే నిప్పుల్లో కాల్చి కాలిస్తే దుంపలు చాలా బాగుండేవి, అలా కూడా పెట్టచ్చు. అలాగే కర్రీలో, రసాల్లో కూడా దాన్ని వేసి పెట్టచ్చు, పులుసులో కూడా వేయచ్చు. అదేవిధంగా పెద్దవారితో పోలిస్తే పిల్లలకి ఇమ్యూనిటీ మరింత తక్కువగా ఉంటుంది.
అలాగే శీతాకాలంలో దగ్గు, జలుబు, ఇన్ఫెక్షన్లు వంటి సమస్యలతో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి మనం వీళ్ళని ఎక్కువ కేర్ తీసుకుంటే పిల్లలు హెల్తీగా ఉంటారు. ఏ చిన్న వచ్చినా కూడా పిల్లలు త్వరగా నీరస పడిపోతూ ఉంటారు. కాబట్టి మనం చాలా కేర్గా తీసుకోవాలి. అలాగే ఖర్జూరం టేస్ట్లోనూ మధురంగా ఉంటుంది. అందుకే అందరూ దీన్ని ఎంతగానో ఇష్టపడతారు. ఖర్జూరాలు కూడా పోషకాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ పిల్లలకి చాలా చంటి పిల్లలు కూడా ఆరు నెలల దాటి పిల్లల దగ్గర నుంచి కూడా మనం ఖర్జూరాన్ని పెట్టచ్చు. పిల్లలకు రోజుకి నాలుగు ఖర్జూరాలు పిల్లల డైట్లో చేరిస్తే హిమోగ్లోబిన్ స్థాయి కూడా పెరుగుతుంది. అంచేత మనం పిల్లల్ని ఎంతో కేర్గా తీసుకోవాలి. శీతాకాలంలో అందరూ కూడా పిల్లలు కేర్గా తీసుకుంటే ఆల్ the best.